హాయ్ అండి, నమస్తే. మీ Kavitha, welcome to kethireddyvlogs. మళ్ళీ ఒకసారి కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. నేను రమక్క వచ్చామండి. రమక్క బియ్యం రవ్వతో పులిహోర చేస్తున్నారండి. ఇది చాలా స్పెషల్. వెనకటి నుంచి నేను చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ వాళ్ళు కూడా బాగా చేసేది అక్క ఇంట్లో. అప్పట్లో ఈ రవ్వలు బాగా చేసేవాళ్ళు కదా, బాగుంటది అక్క, టేస్ట్ కూడా చాలా బాగుంటది.
అవును, బాగా వాడేది.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటక్క? ఏమేం కావాలి అక్క?
బియ్యం,
ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలక్క?
బియ్యపు రవ్వ.
ఓకే,
బియ్యపు రవ్వ ఏంటంటే ఒకటికి 3 నీళ్ళు పోసుకొని ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి మనం.
ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఓకే
తర్వాత పులిహోర పోపు మనము పల్లీలు, శనగపప్పు, పోపు గింజలు, నువ్వులు, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, నిమ్మరసం.
ఓకే ఓకే, కరివేపాకు. ఓకే, దీనికి మెయిన్ మరి నువ్వులు అంటే కంపల్సరీ చేస్తారు అక్క మీరు?
దానికి మెయిన్.
ఏంటి అసలు?
నేను నిమ్మకాయ పులిహోర ఏదైనా నువ్వులు వేస్తాను. నేను నువ్వులు చాలా ఎక్కువ వాడతా, మంచిదని వాడతా అనమాట.
ఓకే, అవును, ఇంగువ ఆయిల్ అండి, ఇంగువ ఆయిల్.
ఇంగువ, ఆయిల్, ఆయిల్,
అక్క ఏం ఆయిల్ వేద్దామా? ఫస్ట్ ప్యాన్ పెట్టేసిన నేను.
ఆయిల్ ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి
2 స్పూన్స్. చింతపండు అయినా వాడొచ్చాక? ఓన్లీ నిమ్మకాయ?
వాడచ్చు, చింతపండు కూడా వాడచ్చు.
చింతపండు కూడా వాడచ్చా? మనకి
కానీ దీనికి ఎక్కువ నిమ్మకాయ చేస్తాం.
కావాలి ఎక్కువ నిమ్మకాయతోనే చేస్తారు మీరు ఎప్పుడైనా. ఇంకా బియ్యపు రవ్వతో ఏమేమి వాడుతుంటారు అక్క? ఏమేమి చేస్తారు?
బియ్యపు రవ్వ ఉప్మా చేస్తాము, ఇంకా
అవును, మేము చిన్నగున్నప్పుడు ఏం చేసేదంటే ఇసిరేదక్క, అవి కడిగి ఎండబోసేసి ఇసిరేవాళ్ళు, ఇసిరి చేసేది.
ఉండ్రాలు చేస్తాము. అదే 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 రవ్వ దొరుకుతుంది అని.
ఇప్పుడు అంటే మనకు మోర్లో రిలయన్స్ లో అట్లా రవ్వ దొరుకుతుంది, కానీ అప్పట్లో అయితే ఎక్కడిదక్క.
అదే అదే ఆ పల్లీలు,
ఓకే, పల్లీలక్క. ఓకే,
శనగపప్పు
శనగపప్పు నెయ్యితో కూడా పెట్టుకోవచ్చాక? ఓన్లీ ఆయిల్తోనేనా పోపు?
ఆయిల్ తోటే బాగుంటుంది.
అంతేనా? ఇది నెయ్యితో బాగోదు. ఎండుమిర్చి.
స్వీట్ పెరుగుతోటి చేసే అయితే నీకు నెయ్యి బాగుంటుంది.
ఓకే, పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు
స్పైసీ తగ్గట్టు అది.
కొంచెం కావాలి. నువ్వులు తర్వాత వేయాలక్క?
నువ్వు లాస్ట్కి మాడిపోతాయి కదా, లాస్ట్కి
ఓకే,
పల్లీలు వేగితే
అవును, మనకి ఏదైనా పోపు తోటే కదా, పోపు బాగుంటేనే టేస్టీ ఉంటుంది, లేకపోతే చల్లమిరపకాయలు అట్లా వేసుకుంటారక్క? అంటే విడిగానే తింటారా?
విడిగానే తింటాం.
ఇందులో అట్లా ఏమి వేయరు.
ఇక సేమ్ ఇది పులిహోర ఎట్లానో అట్లనే చేస్తాం. మామూలు మనం బియ్యంతో పులిహోర ఎట్లా చేస్తాం అట్లనే.
మిరియాల పొడి అట్లా ఏం అవసరం ఉండదు కాబట్టి
వేసుకోవచ్చు, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు.
అవునా? ఇంకా కరివేపాకు అంటే మన ఇష్టం.
మన ఇష్టం. వేగింది కదా, కొంచెం వేగని.
వేగలేక కొద్దిగా వేగినాక. ఓకే, నువ్వులు వేసేద్దామా? బంద్ చేయడమేనా? ఇక ఇంగు వేద్దాం అక్క.
బంద్ చేయడం, ఇంగు వేస్తుంది, బంద్ చేస్తాం.
ఓకే, ఇంగు వేసేసాము. సాల్ట్. ఓకే, ఇక ఈ రైస్ది దానికి పట్టించేయడమే కదా.
దానికి పట్టించేయడం.
నిమ్మరసం అక్క?
నిమ్మరసం రైస్ వేసి నాకేద్దాం. అదే వేడి దాంట్లో నిమ్మరసం వేస్తే దాని వాల్యూస్ పోతాయి.
ఓకే, ఇది గింతంత చేసినా ఇంత అవుతుంది.
అవును,
ఇవన్నీ చేసి చేసి ఉన్నాం కదా చిన్నప్పటి ఇంట్లో అయ్యేగా. ఏమో అది 3 కేజీల పిండి ఇసిరి రొట్టెలు చేసేవాళ్ళక్క. ఒక్క రొట్టె కూడా ఉండకపోయేది. మళ్ళీ అమ్మమ్మ వాళ్ళకి బయ దగ్గర నుంచి వచ్చే వరకు అంతమంది జనాలు ఉండేది ఇంట్లో అప్పుడు. ఇప్పుడు ఎవడు ఉంటుండు?
అంతే కదా.
పెద్ద కుండ నిండా జొన్ననే వండేవాళ్ళు. ఓకే, నిమ్మరసం అక్క
ఇప్పుడు నిమ్మరసం వేద్దాం.
కలపడమేనా ఇది?
ఇంకా
కలుపు. కలర్ఫుల్గా ఉంది. ఎల్లో పచ్చిమిర్చి, కరివేపాకు రెడ్గా. రెడీ రవ్వ పులిహోర. మనం అది ఒక్కటే ఉడకబెట్టుకుంటే చాలా ఈజీ, అన్నం లాగానే కదా అక్క, యాస్టీస్.
ఈజీ, తొందర ఈజీ అంతే. అన్నంలాగా అన్నం కన్నా కూడా తొందరగానే అవుతుంది ఇంకా.
అదే అంట, మంచి కొలత ఈజీగా ఉంది చూడండి. అక్క చెప్పారు ఒక గ్లాస్ కి 3, అంటే మీరు ఏ దాంతో తీసుకుంటే ఏదైనా 3 మనకు మెజర్ అది కోసం ఈజీగా ఉంది చూడండి.
మూడు మూడు అంటే మూడు మెజర్.
దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, నూనె కొంచెం, ఎందుకంటే ఇట్లా అతుక్కోకుండా ఉండడం కోసం అది టిప్ మనకి.
ఉప్పు ఉప్పు నూనె నూనె వేస్తే అతుక్కోకుండా ఉంటుంది.
ఈ ఆకు తెలుసా అండి? కదంబం ఆకు అండి. మనం కదంబ పూలు అమ్మవారికి పెడతాం కదా, అక్క వాళ్ళ ఇంట్లో ఉందండి చెట్టు, చాలా పెద్దగా ఉంటది, పువ్వులు వస్తాయి సీజన్ లో. ఈ కదంబం ఆకులో మేము ప్రసాదాలు తినేది అప్పుడప్పుడు. ఇప్పుడు మంచిగా అక్క మళ్ళీ ఆ ఫీలింగ్ తీసుకొచ్చిండ్రు, కార్తీక మాసం కదా, మంచిగా చాలా బాగుంది.
రెడీ అక్క?
రెడీ, టేస్ట్ చేయి కవిత.
ఓకే. చాలా బాగుంది అక్క, అన్నీ సరిపోయినాయి.
ఈ రోజు రెండు నైవేద్యాలు వేసి చూపించాను.
అవును.
అంటే
ఒకటి గోధుమ పిండితో. అది నిజంగా చాలా సూపర్ ఉందండి. ఈజీ అసలు, పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ కూడా చేసుకోవచ్చు మనం. వాళ్ళకి పులిహోర అంటే ఇష్టం కదా పిల్లలకి. తొందరగా అవుతుంది.
తొందరగా అవుతుంది, అవును. టేస్ట్
టేస్ట్ కూడా బాగుంటది, పిల్లలకి కూడా మంచిది ఇది. తొందరగా మింగుడు పడుతుంది కొంచెం గొంతులోకి, చిన్న పిల్లలకి కదా, ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి ఈజీగా జారిపోతుంది, బాగుంటది.
అవును.
బాగుందండి. Thank you, bye bye. Next రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.
Bye.